పత్రికా స్వేచ్ఛను హరించవద్దు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 19(1A) ద్వారా ప్రతి పౌరునికి వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛను ప్రాథమిక హక్కుగా కల్పించిందని, కూటమి ప్రభుత్వం పాత్రికేయులపై కేసులు నమోదు చేయటం పత్రికా స్వేచ్ఛను హరించటమేనని కైకలూరులో పలువురు పాత్రికేయులు అన్నారు. అనకాపల్లి, విజయవాడ, నెల్లూరు, హైదరాబాద్ సాక్షి కార్యాలయాల్లో పోలీసులు విచారణ పేరుతో పత్రికా స్వేచ్ఛకి భంగం కలిగించటాన్ని నిరసిస్తూ కైకలూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సామ్నా ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, పత్రికా రంగంలో వివరాలు చెప్పిన వ్యక్తుల పేర్లను బహిర్గతం చేయటం సబబు కాదని చెప్పినప్పటికీ పోలీసులు విచారణ పేరుతో వేధించడం అన్యాయమని పలువురు అన్నారు. వార్త రాసిన విలేకరులకు నోటీసులు అందించడం పత్రికా స్వేచ్ఛ గొంతు నొక్కడం అన్నారు. జర్నలిస్టులకు రక్షణ కల్పిస్తూ పత్రికా స్వేచ్ఛను కాపాడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కిషోర్ కోరారు. అనంతరం పోలీసుల వేధింపులపై kaikaluru డిప్యూటీ తహసీల్దార్ ఎండి ఇబ్రహీంకు వినతి పత్రాన్ని తహసీల్దార్ కార్యాలయం వద్ద అందించారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ పోలీసులు సోర్స్ అంటే ఆధారాలు ఇవ్వమని చెప్పేసి సాక్షి కార్యాలయంలో సోదాలు చేసి అన్యాయంగా అక్రమంగా సోదాలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ పత్రికా స్వేచ్ఛని పరిరక్షించాలని కోరుతూ జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం kaikaluru నియోజకవర్గ ఏపీడబ్ల్యూజే యూనియన్ తరఫున ఈరోజు kaikaluru తహసీల్దార్ వారికి జర్నలిస్టుల సమస్యలపై, అదేవిధంగా పత్రికా స్వేచ్ఛపై వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది ప్రధాన కారణం ఏంటంటే, ఇటీవల సాక్షి కార్యాలయాల్లో పోలీసులు సోర్స్ ఇవ్వాలంటూ కొన్ని కథనాలను సంబంధించి సోర్స్ ఇవ్వాలంటూ అక్రమంగా సోదాలు చేస్తూ అక్రమ కేసులు బనాయిస్తూ పత్రికా స్వేచ్ఛని హరించే విధంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఏపీయూడబ్ల్యూజే తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆర్టికల్ 19(1) ప్రకారం ప్రతి పౌరుడికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. అదేవిధంగా పత్రికలు సమాజంలో జరుగుతున్నటువంటి చెడుని ప్రశ్నిస్తూ ప్రజలకి తెలియపరుస్తూ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లే హక్కు పత్రికలు కూడా ఉంది. ఈ హక్కు ప్రకారం జర్నలిస్టులు పనిచేస్తుంటే పోలీసులు ఇటీవల సాక్షి దినపత్రికలో ప్రచురితమైనటువంటి కొన్ని కథనాలకు సంబంధించి సోర్స్ ఇవ్వాలంటూ అన్నమయ్య జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా మరియు ఇంకా అనకాపల్లి జిల్లాలో సంబంధించి సాక్షి కార్యాలయాల్లో సోదాలు చేస్తూ సాక్షి ఎడిటర్ని, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులని వేధింపులు గురి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సమంజసం కాదు. ఈ విధంగా జర్నలిస్టులు వేధించడం అనేది సమంజసం కాదు. పోలీసుల వైఖరిని సుప్రీంకోర్టు కూడా కొన్ని సందర్భాల్లో తప్పుపడుతూ జర్నలిస్టులకు ప్రశ్నించే స్వేచ్ఛ ఉంది, దయచేసి జర్నలిస్టులని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి 2-3 సందర్భాల్లో తీర్పులు కూడా ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉద్దేశపూర్వకంగా పత్రికా స్వేచ్ఛని హరించే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈ మేరకు kaikaluru తహసీల్దార్ వారికి ఏపీడబ్ల్యూజే తరపున జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పేసి వినతిపత్రం అందించడం జరిగింది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.